గత ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలంటే మీ దగ్గర సేకరణ చేసి పెట్టుకొని వాళ్ళు సంవత్సరానికి ఒకసారో రెండేళ్లకు ఒకసారో రిలీజ్ చేసేవారు. అంటే సంక్షేమం ఎంతమందికి తక్కువ ఇస్తే అంతమందికి మేలు, మా కాడ అంతమందికి ఇచ్చే అవకాశం లేదు అని అందరినీ ఆపి ఆపి పెట్టేవాళ్ళు. అలా కాకుండా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడు అవసరం ఉంటే, ఎప్పుడు ఎక్కడ అవసరం ఉంటే దాని ప్రకారంగా ఇచ్చేయాలి, ఎవరిని ఆపకూడదు, ఎంతమంది పేదవాళ్ళకు సాధ్యమైతే అంతమందికి ఇవ్వాలని చెప్పేసి ధ్యేయంగా పెట్టుకొని రేషన్ కార్డులు ఎప్పుడు కూడా మార్పులు చేర్పులు కూడా కంటిన్యూస్ గా పెట్టుకునే అవకాశం కల్పించింది కూటమి ప్రభుత్వం. నూతన టెక్నాలజీ జమ చేస్తూ స్మార్ట్ రేషన్ కార్డులు ఇస్తా ఉన్నారు, డిజిటలైజ్డ్ రేషన్ కార్డ్స్. అవినీతి నిరోధించవచ్చు, మీకు ఆఫీసుల చుట్టూ తిరిగే పని తగ్గిపోతుంది. ముందు ముందు కాలంలో ఎక్కడ ఏ పని ఉంటే అక్కడ పోయి స్కాన్ చేస్తే మొత్తం డీటెయిల్స్ ఇచ్చే అవకాశం ఉంటది. ఈ ఈ కార్పొరేషన్ డివిజన్ సంబంధించి నూట తొంభై ఐదు కార్డులు కొత్తవి కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకుని కొత్త రేషన్ కార్డు కావాలి, వాళ్ళ తల్లిదండ్రుల నుంచి విడిపోవాలనుకున్న వాటికి అన్నిటి కూడా కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. పేర్లు యాడ్ చేయడం కానీ డిలీట్ చేయడం కానీ ఇవన్నీ కూడా ఈ కార్డులో చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా ఈ రేషన్ కార్డుల ద్వారా తీసుకోవచ్చు. దగ్గర దగ్గర ఈ మూడు వార్డులకు సంబంధించింది రెండు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలకు సంబంధించి ఇది ఇక్కడ ఫండ్స్ పెట్టడం జరిగింది. డెవలప్మెంట్స్ పూర్తిగా ఇవి కాకుండా కలెక్టర్ గారు కూడా అదనంగా రెండు కోట్లు పెట్టడం జరిగింది. ఇది కాకుండా ఐదున్నర కోటితో స్ట్రామ్ వాటర్ డ్రైన్ కూడా తొందరలో మొదలు పెడతారు. ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయన్నీ కూడా పూర్తి చేయడానికి ప్రయత్నిస్తానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.